యేసుక్రీస్తు వారిని కన్నదెవరు? తల్లి అయిన మరియ. యేసుక్రీస్తు వారిని కన్న మరియ గారికి వివాహం అయ్యిందా అవలేదా? అవలేదా? అవలేదు. ఇప్పుడు వివాహము చేసుకోకుండా ఉంటున్న వారిని, స్త్రీలను ఏమంటారు? కన్యక అంటారు, అంతే కదా? చాలా జాగ్రత్తగా వినండి. ప్రపంచానికి ఎదురైన, ప్రపంచానికి అర్థం కాని ప్రశ్నను మనకు కూడా చదివేశాం కానీ ఇంకా పరిశీలించిన ప్రశ్నను ఈరోజు మనందరము ఆలోచిస్తున్నాం. దేవాది దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని రాయించి పరిశుద్ధ గ్రంథములో ఎన్నో విషయాలను, చాలా సంగతులను తన పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత తన భక్తులను ప్రేరేపించి మనుషులందరికీ తెలియపరచాలన్న ఉద్దేశముతో ప్రతి విషయాన్ని చాలా గొప్పగా రాయించాడు దేవుడు. మనిషి ఏం చేస్తున్నాడంటే దేవుడు రాయించిన మాటలను సరిగ్గా పరిశీలించి వాటి వెనుకున్న భావాలను, వాటి వెనుకున్న అర్థాలను తెలుసుకోవడానికి ప్రయాసపడక ఏం చేస్తున్నాడంటే దేవుడు రాయించిన మాటలను కూడా, స్వయంగా దేవుడు రాయించిన మాటలను కూడా ఏదో నామమాత్రముగా చదివేసి ఇదిగో ఈ బైబిల్లో తప్పులున్నాయి అని చూపిస్తున్నారు. ఏమంటున్నారు? బైబిల్లో తప్పులున్నాయి. ఒప్పుకుంటారా? బైబిల్ కలిగిన ఒక క్రైస్తవుడుగా మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, బైబిల్లో తప్పు ఉంది, ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? అస్సలు ఒప్పుకోరు కదా, ఒప్పుకోకూడదు కూడా. ఎందుకంటే బైబిల్ని మన రాస్తే తప్పులు ఉంటాయి. బైబిల్ని ఎవరు రాశారంటే దేవుడు రాశారు. దేవుడు రాయించిన ఈ గ్రంథములో వాళ్ళకి అర్థం కావట్లేదు కానీ బైబిల్లో ఎక్కడ తప్పులు లేనే లేవు. ఇప్పుడు మనందరము ఆలోచించుకుంటూ వచ్చిన ఈ విషయాన్ని మనం పరిశీలిస్తుంటే యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చిన ఆ తల్లి కన్యక అని మనం తెలుసుకున్నాం, మనం ఆలోచించాం. ఇప్పుడు బైబిల్లో రాయబడిన మాటను బట్టే, యేసుక్రీస్తు వారి జననంలో జరిగిన సందర్భాన్ని బట్టే మనమందరం ఆలోచించవలసిన మరొక విషయం ఏంటి అంటే, ఒక ప్రశ్న ఏంటి అంటే, కన్యక కుమారుని కనగలదా? చెప్పండి, కన్యక కుమారుని కనగలదా?